ఉన్నాను. సిరిసిల్ల పట్టణ అధ్యక్షులు ప్రకాష్ గారు వేదిక రావాల్సి కోరుతా ఉన్నాను. అదేవిధంగా అన్ని మండలాల నుంచి వచ్చేసినటువంటి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పేరు పేరున అందరూ వేదిక మీద రావాల్సిందిగా మనం చేస్తున్నాను. మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, పట్టణ అధ్యక్షులు, ఆ తదుపరి మార్కెట్ కమిటీ చైర్మన్గా నియమితులైనటువంటి పెద్దలు మార్కెట్ కమిటీ చైర్మన్స్ వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా SC cell, ST cell, BC cell, మహిళా cell, Kisan cell, minority cell, కార్మిక విభాగం cell, urban NSA, youth Congress cells అధ్యక్షులు, ఫ్రంటల్ ఆర్గనైజేషన్ సంబంధించినటువంటి అధ్యక్షులు అందరూ కూడా వేదిక మీద రావాల్సిందిగా మనం ఇస్తా ఉన్నాను. ఇప్పటికే ఆల్రెడీ వేదిక మీద వచ్చినటువంటి శ్రీనివాస్ గారు ఉమేష్ గురించి ఇక వచ్చేసారు కాబట్టి, దేవరాజు గారు వచ్చారు కాబట్టి చెప్పలేకపోయినా. అదేవిధంగా గౌరవ పిసిసి సభ్యులు, అదేవిధంగా బ్లాక్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు వేదిక మీద రావాల్సిందిగా మనం ఇస్తా ఉన్నాను. ఇటు పాత్రికేయ మిత్రుల కోసం వేసిన సీట్లను దయచేసి ఎవరు కూర్చోకుండా చూడాలి. మనకి ఇటు సీట్లు ఒక 10 సీట్లు వేయండి. మహిళలు నేను ఇక్కడ కూర్చున్న మల్లికార్జున ఇటనే వేయండి. ఇప్పుడు ఏసీ స్టార్ట్ చేసిన తర్వాత కిటికీలను వేస్తే బెటర్ ఏమో. కిటికీ ఏసీ వేయమండి. కిటికీలో అందరు దయచేసి ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చోండి. మీ మీ స్థానాల్లో దయచేసి కూర్చోండి. విశ్వనాథం గారు 3 రోజుల క్రితం జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా ఉత్తర తెలంగాణలో అన్ని జిల్లాల్లో తిరిగే క్రమంలో సిరిసిల్లాలో కూడా ఈరోజు ఉదయం 9 గంటలకు, అదేవిధంగా ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ పరిశీలనలో ఉన్నటువంటి ఫక్రుద్దీన్ గారు మన జిల్లాకు, అదేవిధంగా మరో మిత్రులు కూడా ఈ 30వ తేదీ లోపల జిల్లా కాంగ్రెస్ కమిటీ సమావేశాలు కూడా ఏర్పాటు చేసుకోవాలని పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, మన ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీ మీనాక్షి నటరాజన్ గారు కూడా ఇచ్చిన ఆదేశాలు, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సూచన చెప్పగానే 2 48 గంటల ముందు అందరూ కూడా ఇక్కడ పెద్దలు మహేందర్ రెడ్డి గారు, మేము గ్రంథాలయ చైర్మన్, పట్టణాధ్యక్షులు, మండలాధ్యక్షులు, సీనియర్ నాయకుల సమావేశంలో ఫోన్లో మాట్లాడి మీకు సమాచారం ఇవ్వాలని పెద్ద ఎత్తున వచ్చి మన జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకొని ప్రతిజ్ఞను కూడా అంబేద్కర్ సర్కిల్లో చేసుకొని మరియు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యవర్గ సమావేశానికి రావడం జరిగింది. ఈ సందర్భంగా ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని ముందు ఫక్రుద్దీన్ గారిని ఈ సందర్భంగా చెప్పవలసిందిగా కోరుతూ, ఆ తదుపరి మీ మీ సూచనలు మండలాధ్యక్షులు.
జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాలు ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా మల్లికార్జున్ ఖర్గే గారు, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ఇక్కడ పీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాలతోటి rajanna sircilla జిల్లాలో పరిశీలన కూడా అవేజ్ రావడం జరిగింది. మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ఆయా మండలాల్లో ఉన్నటువంటి జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులుగా చలమనవుతున్నటువంటి వారి సహకారం తీసుకొని, మార్కెట్ కమిటీ చైర్మన్ల సహకారం తీసుకొని, SC cell, ST cell, B cell, minority cell, మహిళా సెల్, అదేవిధంగా యూత్ సెల్, ఎన్ఎస్ఐ అన్ని విభాగాలకు సంబంధించినటువంటి అధ్యక్షుల సహకారం తీసుకొని, నేను ఈ జిల్లాలో ఉన్నటువంటి పెద్దలు, ఇప్పుడే మహేందర్ రెడ్డి గారు కూడా మాట్లాడిన క్రమంలో వారి సహకారం తీసుకొని ఒక్కొక్క మండలానికి పరిశీలకులుగా వేసినటువంటి అనేక మంది, ఇప్పుడు చంద్రకళ మాట్లాడింది, అదేవిధంగా చాలా మంది ఆయా మండలాలకు వెళ్ళి ఈ జై బాబు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాన్ని అనేక గ్రామాల్లో పాదయాత్ర రూపంలో నిర్విఘ్నంగా కార్యక్రమాలు నిర్వహించినటువంటి మీ అందరికీ కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఓ చక్కటి కార్యక్రమాన్ని వేదిక దిగిన పెద్దలందరూ కూడా ఎండలు ముదురుతున్న పరిశీలకులు గడ్డం నరసింహుడు, చక్రధర్ గారు ఉన్నారు, చాలా మంది పరిశీలకులు వెళ్ళినటువంటి మరి నాగం కుమార్ కానీ, ఒక్కొక్క మండలం నుంచి ఒక్కొక్క మండలానికి బాధ్యతలకు వెళ్ళినటువంటి అందరూ కూడా చాలా చక్కగా ఆయా మండల పార్టీ అధ్యక్షుడు సమన్వయం చేసుకొని, జిల్లా పార్టీ అధ్యక్షుడు సమన్వయపరచుకొని ఈ జై బాబు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాన్ని 90% గ్రామాల్లో పాదయాత్రలు ముగించుకొని మండల కేంద్రంతో పాటు పెద్ద గ్రామాల్లో ఏర్పాటు చేయడం కోసం మా సమయం కోసం ఎదురు చూస్తామని చెప్పిన మీ అందరూ కూడా అభినందన తెలియజేస్తూ తప్పనిసరిగా పెద్ద గ్రామాలు కూడా త్వరలోనే సమయాన్ని ఇస్తాం. ఆ గ్రామాల్లో కూడా మనం ఆ పాదయాత్రలు ఏర్పాటు చేసుకొని మన రాజ్యాంగ పరిరక్షణ కోసం మన పార్టీ ఇచ్చిన పిలుపుతో ముందుకు పోవాలన్నమాట సందర్భంగా చెబుతూ 29వ తేదీన ఈ కార్యక్రమం వస్తుందని చెప్పిన వైపు మన ఇన్ఛార్జ్ విశ్వనాథన్ గారి సమాచారం ఇవ్వగానే ఆ కార్యక్రమం ఏ విధంగా ముందుకు పోదాని క్రమంలో ఫక్రుద్దీన్ గారు 30వ తేదీ లోపల పిసిసి ఆదేశాల మేరకు 30 తేదీ రూపాయల జిల్లా కాంగ్రెస్ మీటింగ్ కూడా ఏర్పాటు చేయాలనుకుంటే మరి ఈ రోజు విశ్వనాథ్ గారు వచ్చిన తర్వాత మీ అందరు రమ్మని మళ్ళీ రేపు జిల్లా కాంగ్రెస్ పార్టీ మీటింగ్ అంటే 2 సార్లు ఎండలో ఇబ్బంది అని చెప్పండి. ఒకే రోజు ఉదయం 9 గంటలకు ఆ సమావేశం, 10:30 తర్వాత ఈ సమావేశం ఏర్పాటు చేసుకునే క్రమంలో మీ అందరూ కూడా ఆహ్వానించిన సందర్భంలో అతి తక్కువ సమయంలోనే సమాచారం అందుకొని మండల కాంగ్రెస్ పార్టీ ఇటువైపు ఇన్ఛార్జి ఉన్నటువంటి మహేందర్ రెడ్డి గారితో SC cell, B cell, minority cells committee అధ్యక్షులు, పిసి సభ్యులు, బ్లాక్ అధ్యక్షులతో మండల కాంగ్రెస్ అధ్యక్షులు మాట్లాడుకుని వారి ద్వారా సంక్షిప్త సమాచారాన్ని మెసేజ్ రూపంలో ఇవ్వగానే ఎంత పెద్ద ఎత్తున కార్యక్రమానికి వచ్చినటువంటి మీ అందరికీ కూడా నేను ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు మరోసారి కూడా సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు కార్యక్రమం మీకు అర్థమైంది. ఈరోజు మనం జిల్లా స్థాయి మీటింగ్ అయిపోయింది. తర్వాత 4వ తేదీ నుంచి 10వ తేదీ లోపల నియోజకవర్గ స్థాయి సమావేశాల్లో మండల కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అధ్యక్షుల ఎంపిక ఏ విధంగా చేసుకోవాలని ఇంతకుముందు పెద్ద ముఖ్యంగా గారు చెప్పినట్టుగా సెలెక్ట్ అండ్ ఎలక్ట్ అనే పద్ధతిలో ఎంతమంది చేసింది కూడా సెలెక్ట్ అండ్ ఎలక్ట్ పద్ధతిలోనే ఆయా మండలాల్లో సమావేశాలు ఏర్పాటు చేస్తే ఒక్కొక్క మండలం నుంచి 2 పేర్లు 3 పేర్లు వచ్చినప్పుడు వారిలో ఒకరిని మండలానికి ఇచ్చి మరొకరిని జిల్లా కాంగ్రెస్ కమిటీకి ఇచ్చుకునే విధంగా వారి గౌరవాన్ని కాపాడుకునే విధంగా చేసుకుంటూ ముందుకు పోయినటువంటి సందర్భం తప్ప మరొకటి కాదు. ఓ మండలంలో ఓ జిల్లా పోస్టుకు అప్పటికే 4 సంవత్సరాల సమయకాలం అయిపోయింది, మరో కొత్త వారిని ఎంపిక చేసుకున్నామంటే ఈ ఎన్నికలకు ముందు మారిస్తే బాగుండదని ఈ జిల్లాకు సంబంధించిన రాష్ట్ర నాయకుడు చెబితే ఆ నాయకుడిని కూడా అదే పదవిలో కొనసాగిస్తున్నాం ఇప్పటివరకు అనే మాటని సందర్భంగా చెబుతూ ఈరోజు ఒక ఎవరిపైన తక్కువ ఎవరిపైన ఎక్కువ అనేటువంటి ఆలోచన లేకుండా అందరి గౌరవాన్ని కాపాడుతూ ముందుకు పోతుంది రాజన్న జిల్లా కాంగ్రెస్ పార్టీ అనే మాట సందర్భంగా చెబుతూ ఈనాటి సభ ద్వారా కూడా మరో మాట చెప్పదలుచుకున్నాం. ఎక్కడా కూడా క్రమశిక్షణ చర్యలు, క్రమశిక్షణ దాటితే చర్యలు అనేది ఉంటుందని పార్టీ చెప్పింది. ఆ అంశాన్ని కూడా దయచేసి ఈ మీటింగ్ ద్వారా గమనించాలని చెప్పని కోరుతూ, ఓవైపు పార్టీకి పనిచేసే వారికి గుర్తింపు ఇవ్వాలని ఇచ్చి తీరాలని చెప్పని చెప్పేటువంటి మాట కట్టుబడి ఉంటూనే అది ఎప్పుడు ఏ విధంగా చెప్పాలనేటువంటి అంశాన్ని కూడా దయచేసి గమనంలోకి తీసుకోకపోకుండా కొంచెం ఇలాంటి సమావేశాల్లో దారి తప్పే విధంగా మాట్లాడేటువంటి కార్యక్రమాలతో కూడా పార్టీ వాటిని కూడా గమనిస్తున్న మాట కూడా మనం గమనించుకోవాలని చెప్పిన మాట సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈరోజు కేసీఆర్ గారు కానీ, కేటీఆర్ గారు కానీ, హరీష్ కానీ, కవిత కానీ ఆనాడు ఆ నలుగురే 10 సంవత్సరాలు ఈ 15 మాసాల్లో కూడా ఆ నలుగురే కనిపిస్తూ కాంగ్రెస్ పార్టీ చేపట్టే ప్రతి పనిని బలనం చేసేటువంటి కార్యక్రమం చేస్తుంటే, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయాన్ని భూతద్దంలో తప్పుపెట్టే విధంగా ప్రజలకు చేరవేసేటువంటి విధంగా చేస్తున్నటువంటి వారి యొక్క యుక్తుల్ని ఎప్పటికప్పుడు కాంగ్రెస్ పార్టీ పక్షాన రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో తిప్పుకొడుతూ ముందుకు పోతున్నటువంటి నాయకత్వం గురించి కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, అదేవిధంగా ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ గుర్తించి చూస్తుందన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు 15 ఏళ్లలో వాళ్ళు చేసింది ఏంది, ఈ 15 మాసాల్లో మనం ఏం చేయండి ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉందని అనేక సందర్భాలు అనుకున్నప్పుడు, ఇప్పుడే మిత్రులు ఇక్కడ మాట్లాడినప్పుడు సన్న బియ్యం పంపినా కానీ చప్పట్లు కొట్టారు. ఒక ఆత్మవిశ్వాసం వచ్చింది కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో. ప్రజల్లోకి, ప్రజా బాహుల్లోకి చొచ్చుకుపోయిన పథకం సన్న బియ్య పథకం. మనం ఎన్నికలప్పుడు హామీ ఇవ్వలే, కానీ పేద ధనిక తేడా లేకుండా సన్న బియ్యం పంపిణీ చేయాలంటే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ ఉత్తమ్ కుమార్ రెడ్డి పౌర సరఫరాల శాఖ మాత్యులు తీసుకున్న నిర్ణయం మేరకు ఈరోజు మనం సన్న బియ్యం పంపిణీ చేస్తే పేద ప్రజా బాహుళ్యం చొచ్చుకొని పోయి పార్టీకి ఎంత ప్రేమ పేరొచ్చిందో మీరందరూ కూడా చూసిండ్రు, ఎంత ప్రేమను ప్రజలు మన వైపు చూపిస్తున్నారో మీరందరూ కూడా చూసిండ్రు. ఇదే ధైర్యంతో ముందుకు పోయే క్రమంలో ఈరోజు మనం చక్కగా ఆలోచిస్తూ పార్టీ నిర్మాణం చేస్తూ ముందుకు పోయేటువంటి క్రమంలో ఆడపిల్లలు ఆత్మగౌరవం పెంపొందించే విధంగా ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణమే కానీ, ఈరోజు 500కే సిలిండర్ ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ, రైతులకు 20,650 కోట్లు, 20,25,000 కుటుంబాలకు రుణమాఫీ ఏకమొత్తంలో రుణమాఫీ చేసేటువంటి కార్యక్రమం కానీ, ఈ విధంగా అనేక కార్యక్రమాలు చెప్పుకుంటూ ఈ మధ్యలో బీఆర్ఎస్ పార్టీ వరంగల్లో సభ పెట్టిన తర్వాత మనలో చాలా మంది నేను సోషల్ మీడియాలో యాక్టివ్ అయిన వాళ్ళని చూసిన, ఏం చేయలేము మేమని చెప్పని, మీరు ఏం చేశారని చెప్పని ఒక ఆర్టికల్ మన కాంగ్రెస్ పార్టీ నుంచి వస్తే ప్రతి మండల ప్రెసిడెంట్ గ్రూప్లో పెట్టిండ్రు. దానికి వాళ్ళు అభినందన చేస్తున్నారు. భవిష్యత్తులో ఇదే విధాన్ని కొనసాగిస్తూ బీఆర్ఎస్ పార్టీ వక్ర మార్గాలను మీరు ఎప్పటికప్పుడు చెప్పే విధంగా నలుగురు ఐదుగురు తప్ప సోషల్ మీడియాలో యాక్టివ్ లేని ఈ సమయంలో వరంగల్లో బీఆర్ఎస్ సమావేశాన్ని వ్యతిరేకిస్తూ మన వాళ్ళు పెట్టినటువంటి క్లిప్పింగ్లు చూసినాం. ఇంకా మీరు యాక్టివ్గా అయి సోషల్ మీడియాలో మన విధానాన్ని చెప్పాల్సినటువంటి బాధ్యత ఉందని మాట సందర్భంగా మీరు చెప్పేటువంటి సందర్భాన్ని చెప్పే కార్యక్రమం చేస్తూ ఈరోజు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి లెక్క తేలిన సందర్భం, ఓవైపు బీసీ లెక్క, ఇక్కడ సన్నబియ్యానికి సంబంధించి ఒక మాట చెప్పాలి. 29 రాష్ట్రాల్లో ఎక్కడా సన్నబియ్యం పంపిణీ జరుగుతలేదు. మన దగ్గర సన్నబియ్యం పంపిణీ జరిగినాక అక్కడక్కడ బీజేపీలో మోడీ ఫోటో పెట్టాలని చెప్పి ఫ్లెక్సీ పెడుతున్నారు. నేను అడుగుతున్నా మీ ద్వారా కూడా, మీకు ఇప్పటికే చెప్పిన ఒక మీటింగ్లో, ఈరోజు పక్కన గుజరాత్ మీదే అమిత్ షా మోడీ ఎందుకు సన్నబియ్యం ఇస్తలేరు, పక్కన మహారాష్ట్ర, ఈరోజు పక్కన ఆంధ్రప్రదేశ్, ఈ విధంగా చూస్తే రాజస్థాన్ ఏ రాష్ట్రంలో బీజేపీ ఉంది, ఎందుకు సన్నబియ్యం ఇస్తలేరని చెప్పాలి. ఈరోజు కేవలం 29 రాష్ట్రాల్లో తెలంగాణ తప్ప ఎక్కడ ఇస్తలేరు. కాబట్టి ప్రజలకి ఇది బాగా మనం చెప్పాల్సిన అవసరం ఉంది. బీసీల లెక్క కూడా 56.36% తేలడం, దానికి 42% రిజర్వేషన్లు లోక అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టినాం. జంతర్ మంతర్ దగ్గర ఈరోజు ధర్నా చేసి ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం దాన్ని షెడ్యూల్ 9 రాజ్యాంగ సవరణ చేసి చేయాలని చెప్పిన కార్యక్రమం. ఈరోజు ఎస్సీ వర్గీకరణ కూడా 30 సంవత్సరాలు ఎదురు చూస్తున్నటువంటి వారి యొక్క ఆలోచనకు, వారి న్యాయమైన డిమాండ్కి ఈరోజు రాష్ట్ర శాసనసభ ఆమోదం పొందడం కాదు, మొన్న ఏప్రిల్ 14 నుంచి కూడా ఎస్సీ వర్గీకరణ చేసి ఇప్పుడు వచ్చే నోటిఫికేషన్లో వారికి అవకాశం ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా చేసినటువంటి సందర్భం. ఈరోజు మనం చేసిన జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమంతో పాటు ఈ అంశాలపై కూడా ఒక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ధన్యవాదాలు తెలుపుతూ మరో పరిస్థితి కూడా కట్టుకొని పోయినాం. ఈరోజు ఎస్సీ వర్గీకరణ అమలు చేసినందుకు, బీసీ కులగణన తీర్మానం చేసినందుకు, ఈరోజు సన్నబియ్యం పంపిణీ చేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్పేటువంటి కార్యక్రమాన్ని కూడా మనం ర్యాలీలో చేసిన సందర్భం. ఎన్ని చక్కటి కార్యక్రమాలు! ఓవైపు 8 లక్షల కోట్ల అప్పుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా ఎక్కడ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెనక్కి వెళ్లకుండా ప్రతి నిత్యం 18 గంటలు కష్టపడుతూ ఈ రాష్ట్ర ప్రభుత్వం దారిలో పెడుతూ ఎన్ని కార్యక్రమం చేసుకుని ముందుకు పోతున్న క్రమంలో ఒకరిద్దరేమో అన్నలలో 25,000 పెన్షన్ ఇచ్చుకుంటే బాగుంటుంది, 4,000 పెన్షన్ ఇస్తే బాగుంటుందని తప్పనిసరిగా ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట తప్పలే. భవిష్యత్తులో కూడా ఏదైతే మన మేనిఫెస్టో పెట్టామో అది కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూలకపోవాలని ఆ కార్యక్రమం కూడా అమలు చేస్తూ ముందుకు పోతున్న మాటలో ఈ ప్రభుత్వం ఉందనేటువంటి మాట సందర్భం చెబుతూ, ఆనాడు పేదలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు ఏదైనా వచ్చింది గ్రామాల్లో కొంటే ఈరోజు గరీబీ అంటే నినాదం కానీ, కూడు గూడు గుడ్డ నినాదం కానీ, పోడు భూములు పంపిణీ కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ కాంగ్రెస్ పార్టీ హయాంలోనే గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ హయాంలో కండ్లకు కాయలు కాచలు ఎదురు చూసినా పేదలకు ఒక్క ఇల్లు కూడా ఇవ్వలే, డబుల్ బెడ్రూమ్ హామీ, ఎవరికి రేషన్ కార్డు ఇవ్వలే. ఈ రోజు మనం పేదలకు ఇల్లు ఇవ్వబోతున్నాం, పేదలకు రేషన్ కార్డు ఇవ్వబోతున్నాం. ఇది కూడా ఈరోజు మన ప్రభుత్వం ప్రజలు మనకు అవకాశం ఇచ్చిన తర్వాత చేసేటువంటి కార్యక్రమాలు అవునా కాదా మన గుండెల మీద చేతులు వేసుకొని ముందుకు పోయి చెప్పినట్టయితే ప్రజలు మన మాటలు వినడానికి అవకాశం ఉంటుంది. ముందే మనం డీలా పడితే ప్రజలు మనం ఏ విధంగా సమాధాన పడతామో ఆలోచన చేయవలసిందే కోరుతా ఉన్నా. మనం డీలా పడడానికి వీల్లేదు. ఈరోజు మనం అందరం కూడా ఈరోజు మొన్నటి రోజు మీరు పోస్టింగ్ పెట్టినప్పుడు 28 అంశాలు మనం ఈ 15 మాసాల్లో ప్రజలు పేద ప్రజలకు అవసరమైనటువంటి వాళ్లకు ఇచ్చేటువంటి కార్యక్రమం చేసుకొని, నిన్నటికి నిన్న భారత్ సమ్మిట్ అనే కార్యక్రమం కూడా ఏర్పాటు చేసుకొని ప్రపంచంలో ఉన్నటువంటి అనేక మంది అనేక వివిధ రంగాల్లో నిష్ణాతులను కూడా పిలుచుకున్నాం. రాహుల్ గాంధీ గారు కూడా వచ్చి చూసిపోయిన సందర్భాన్ని కూడా మీరు గమనించారు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ మంత్రి శ్రీధర్ బాబు గారు ఈరోజు ఇతర దేశాలకు వెళ్ళి దావోస్తో పాటు అమెరికా, జపాన్ పర్యటనకు వెళ్ళినప్పుడు మొదటి 2, మూడో దశ కలుపుకుంటే 2,30,000 కోట్ల పెట్టుబడులు ఈ తెలంగాణ తీసుకొచ్చిన సందర్భాన్ని ఒకసారి మీరు గమనించండి. అదే సూటు బూట్ వేసుకునే కేటీఆర్ IT minister ఉన్నప్పుడు పోతే 10 ఏళ్ళు నిలబెచ్చారు, మీరు తెలుసా?
10 ఏళ్లలో ఆయన 10,000 కోట్లు దాంట్లో ఉంటుంది, 36,000 కోట్లు తీసుకొచ్చినారు. కానీ మనం 15 మాసాల్లో 2 లక్షల కోట్ల పైచిలకు ఈరోజు మన తెలంగాణ తీసుకొచ్చే కార్యక్రమం చేస్తున్నాం. ఫోర్త్ సిటీ తీసుకొచ్చే కార్యక్రమం ఈరోజు అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. ప్రజల్లో చర్చ ఉంది, ఎవరు కూడా ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదని మాట సందర్భం చెప్తూ తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ చేపట్టేటువంటి ప్రతి కార్యక్రమాన్ని మనం అమలు చేస్తూ తూచా తప్పకుండా ముందుకు పోదామని మాట సందర్భంగా ఆ రోజు 10 సంవత్సరాలు ఈరోజు బీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి వారి యొక్క సంఖ్య గురించి కొందరు మాట్లాడుతున్నారు, వారి అంకె గురించి కొందరు మాట్లాడుతున్నారు. ఆ సంఖ్యలో అప్పుడు ఎవరు గట్టిగా పోరాటం చేసిన మాట కూడా మాట్లాడే సందర్భం అవన్నీ కూడా అందరి కళ్ళ ముందు మెదలాడుతున్నటువంటి వాళ్ళే. వారందరికీ కూడా తప్పనిసరిగా న్యాయం జరుగుతుంది, అందులో ఏమాత్రం అనుమానం లేదు. రాబో రోజుల్లో మనకి ఈ ప్రభుత్వం వచ్చిన కొద్ది రోజుల్లోనే ఒక సర్పంచ్ ఎంపీటీసీ ఎన్నికలైతే ఈ అడ్జస్ట్మెంట్ జరిగేది, జడ్పీటీసీ ఎంపీటీసీ జరిగితే ఈ అడ్జస్ట్మెంట్ జరిగేది. ఈ కొద్ది రోజు పెద్ద వర్షం రాగానే అది కూడా వర్షం పడుతుంది, పడగానే నేను అనుకుంటున్న జూలైలో ఎన్నికలు ఉంటే అవి కూడా జరిగేటువంటి కార్యక్రమంలో అందరికీ సమన్వయం జరుగుతున్న మాట ఈ సందర్భంగా మేము ఎక్కడ ఉన్నటువంటి మీ అందరూ కూడా తెలియజేస్తూ మనం అనేక సందర్భాలు అనుకున్నాం. 10 మందిని చెప్పేది మైకులు చెప్పారు, చెవులు చెప్పేది మైకులు చెప్పకూడని, మళ్ళీ అదే జరుగుతుంది. నిన్నటి రోజు రేవంత్ రెడ్డి గారు కొన్ని విషయాలు చెప్పింది, మీరు విన్నారు కావచ్చు. ఇవి అన్ని పేపర్లు కూడా పతాక స్థాయిలో వచ్చింది. ఆ విధంగా చేయడం వల్ల కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం మాకంటే ఎక్కువ వాళ్ళు ఎదుర్కొంటారని చెప్పని ఆ విధానాన్ని ఇక్కడి నుంచైనా మారుద్దాం. ఈ సభలోనే మైక్ ఉంటేనే మాట్లాడదాం అనుకుంటే కుదిరే పని కాదు, దయచేసి గమనించండి. అనేక సందర్భాల్లో చెప్పినా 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 ఈ రోజు కూడా మళ్ళీ కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ కార్యక్రమం వస్తే నన్ను అన్నారు మీరు ఎందుకు అడ్డుకుంటున్నారని. వాళ్ళు ఉన్న భావం చెప్పని అని చెప్పన్నా, కానీ ఆ భావం శృతినిస్తే ఫక్రుద్దీన్ గారు ఈ రోజు మీరు చర్య తీసుకోమన్నా ఉమేష్ అన్న మాట్లాడేటప్పుడు ఈ వాదాన్ని ఖండిస్తున్నా, మీరు కూడా స్వయంగా విన్నారు, సంగీత శ్రీనివాస్ కూడా సాక్షి, అది కూడా మీరు లైవ్ లో పెట్టాలని చెప్పని ఈ సందర్భంగా ఫక్రుద్దీన్ పీస్ అధ్యక్షుడు ఈ రోజు మీ సమావేశం కాబట్టి మీరు రివ్యూ తీసుకోవాలి, సాక్షిగా సంగీత శ్రీనివాస్ గారు తీసుకోవాలి నేను కూడా చెప్పేటువంటి మాట. ఎందుకంటే మన కొన్ని అంశాలలో ఈరోజు పార్టీని కూడా తిట్టే కార్యక్రమంలో పార్టీ వేదికను మనం ఎందుకు ఉండాలంటున్నాం. పార్టీని తిడుతూ పార్టీ వేదిక మీద సబబు కాదు, పార్టీని తిడుతూ పార్టీలో ముందు పోవడం సబబు కాదు. ఈరోజు ఆవేశం ఉంటే దాంతో పాటు ఆలోచన ఉండాలని చెప్పిన మాట. ఈరోజు అందరం కలిసి కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యంలో మన అభిప్రాయ భేదాలు ఉండొచ్చు, మన మధ్యలో భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు మనలో, కానీ మనందరికీ ఒకటే సిద్ధాంతం, కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం. ఆ ప్రజాస్వామికులు ఎక్కువందని ఇష్టానుసారంగా తిట్టే క్రమంలో ఆవేశంలో మన పార్టీని తిడితే పార్టీ కూడా గుర్తిస్తే దయచేసి ఇక ముందు అలాంటి పార్టీ వేదికల మీద బహిరంగ వేదికల దగ్గర ఎక్కడ ఎవరు నేను సైతం మాట్లాడిన తప్పే. కాబట్టి భవిష్యత్తులో దయచేసి ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి నాయకులకు కానీ వేదిక మీద ఉన్నటువంటి కార్యకర్తలకు కానీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ రోజు మీ మధ్యలో మనుషులు ఏమైనా ఉంటే సమయం చిక్కినప్పుడు చెప్పండి, లేదా మీకు అనేక మార్లు చెప్పిన టెక్స్ట్ మెసేజ్ చెప్పినా దాని ద్వారా చెప్పడానికి ప్రయత్నం చేస్తాం. చెప్తున్నాం, మీకు టెక్స్ట్ మెసేజ్ ఇస్తున్నా, దానికి సంబంధించిన కార్యక్రమాలు అమలు చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నాం. ఈ రోజు ఇక్కడ జరిగినటువంటి ప్రతి అంశాన్ని ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీకి చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తా. మీ కార్యకర్తల ఆవేదన కూడా ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ చెప్పే ప్రయత్నం చేస్తాం. ఇంత పెద్ద ముఖ్యంగా గారు అన్నట్టుగా నా చేతిలో ఉన్నటువంటిది వయసులో చిన్నవాడైన వయసులో పెద్దవారు వారు నాకంటే అవకాశం ఈరోజు మీరు అందరు ఇచ్చారు కాబట్టి నా ద్వారా అయ్యేటువంటి పనులు కూడా 100కి 100 రూపాయలు 1000 రోజులు కష్టపడుతున్నా. ఉదయం 8 గంటల నుంచి రాత్రి 8:30 9 గంటల వరకు కూడా ఆన్లైన్ డ్యూటీ అనేది 12 గంటలు ప్రజల మధ్య ఉంటున్నాం కాబట్టి తప్పనిసరిగా rajanna sircilla జిల్లా వ్యాప్తంగా ఎక్కడ ఎవరికి ఇబ్బంది వచ్చిందన్న హాస్పిటల్ సంబంధించి మీ సిరిసిల్ల ప్రాంతం నుంచి మహేందర్ రెడ్డి కానీ, టోనే కానీ, సేనే కానీ, బాలరెడ్డి కానీ, నా దగ్గర మా మండలి పెట్టి పేర్లు అవసరం చెప్పరు కానీ వాళ్ళందరూ కూడా ఎక్కడ కూడా అయ్యో ఇది మా ప్రాంతం కాదనో ఈ మా వాళ్ళు కాదనే ఆలోచన లేదు. అందరికీ సమానంగానే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ ఫలాలందరికీ చెప్పని చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు ద్వారా vemulawada నియోజకవర్గానికి సంబంధించి నీళ్లు తీసుకొచ్చే ప్రయత్నంలో శరవేగంగా మరిపల్లి దగ్గర ప్రాజెక్టు నిర్మాణం జరుగుతుంది, కలుగురు సూరమ్మ దగ్గర ప్రాజెక్టు నిర్మాణం జరుగుతున్నాయి. అదేవిధంగా లచ్చపేట కొండ దగ్గర కాలువలు రిజర్వాయర్ పనులు జరుగుతున్నాయి. ఇంతకుముందు ఒక పెద్దలు మాట్లాడినట్టుగా మలక్పేట రిజర్వాయర్ 9వ ప్యాకేజ్ పడవబడ్డదో దాన్ని కూడా ముందుకు తీసుకుపోవాలని చెప్పిన ప్రయత్నం చేస్తున్నాం. 10, 11, 12 ప్యాకేజ్ గురించి కూడా మీటింగ్ సైన్ అయి ఈరోజు ఎల్లారెడ్డిపేటకు మొన్నటి రోజు ఇంచుమించు 500-600 ఎకరాల పంట ఎండిపోతుంది వస్తే ఈరోజు ఎడమ కాలువకు 10 సంవత్సరాలు పడబడ్డ మలక్పేట ప్రాజెక్టు నీళ్ళు ఇచ్చిన ఘనత మన కాంగ్రెస్ ప్రభుత్వానికి అనమాట. ఈరోజు ఎల్లారెడ్డికి ఇచ్చినాక నా కోనరావుపేట మండలం నా నియోజకవర్గంలో మనకెందుకు నీళ్ళు ఇస్తలేవు అన్నా మీరు కోనరావుపేట అంటే పోయి చూస్తే 11 కిలోమీటర్లు 10 సంవత్సరాలు దవ్యంలో 350 మీటర్లు దవ్వలేరు. దాన్ని కూడా క్లియర్ చేయడానికి నాకు నెల 20 రోజులు సమయం పట్టింది. ఇప్పుడు క్లియర్ అయింది. బహుశా ఈ 4-5 రోజుల కుడి కాలువ ద్వారా కూడా కోనరావుపేట మండలం వేలాడ కూడా నీళ్లు ఇవ్వబోతున్నాం అన్నమాట సందర్భం చెప్తూ ఈ విధంగా అన్ని కార్యక్రమాలు సమయం చేసుకుంటూ ముందుకు పోతున్నాం. చేనేత కార్మికులకు చేతి మీద పని కల్పించడానికి ఈరోజు ఇది ధార్మిక కార్మిక క్షేత్రం అని చెప్పాను. కార్మిక ధార్మిక క్షేత్రం పిలువబడేటువంటి సందర్భంగా నేతలకు సంబంధించిన సమస్య పరిష్కారం కోసం పాత ప్రభుత్వం పడావెట్టిపోయినటువంటి పాత బకాయిల్ని ఇంచుమించు 300 కోట్ల వరకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి జిల్లా ఉమ్మడి మంత్రి పెద్ద పొన్నం ప్రభాకర్ గారు శ్రీధర్బాబు సహకారంతో, పెద్ద తుమ్మల నాగేశ్వర సహకారంతో ఈరోజు వాళ్ళందరూ కూడా పాటు బాధ్యతలు ఇప్పించడం, చీరల బతుకమ్మ చీరలు స్థానంలో చక్కటి చీరలను ఈరోజు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా 1,30,00,000 చీరలు కూడా నేతలకు అందించేటువంటి కార్యక్రమం చేసేటువంటి సందర్భం, ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏదైతే స్కూళ్ళ యూనిఫామ్ కానీ, ఆర్టీసీ యూనిఫామ్ కానీ, రైలు సంబంధించింది కూడా నేతలకు ఇచ్చేటువంటి కార్యక్రమం చేసి నేతలకు భరోసాను కల్పించే సందర్భం, నేతన్నలకు సంబంధించి 1,00,000 లోపల రుణమాఫీ ఇంచుమించు 34 కోట్లు కూడా మంజూరు చేసిన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నేతన్నలకు రుణ భరోసానిచ్చేటువంటి సందర్భం, రేపు బీమా ఇచ్చే కార్యక్రమం, ఈ విధంగా అనేక సందర్భాల్లో నేతల కోసం కూడా, ఎందుకంటే rajanna sircilla జిల్లా అభివృద్ధి ఆగిపోద్దామని చెప్పంటారు 10 ఏళ్ల కింద ఆగద్దని చెప్పిన వాళ్ళకి దానికి అనుగుణంగా ఇటీవలనే మనం బెంగళూరు నుంచి ఒక సంస్థ వస్తే ఈరోజు ప్రత్యక్షంగా 8 మందికి, పరోక్షంగా 2000 మందికి కుట్టు మిషన్ మీద ఉపాధి ఇచ్చే కార్యక్రమాన్ని కూడా మనం ప్రారంభం చేసుకున్నాం. ఈరోజు ఇవన్నీ కూడా రాబో రోజుల్లో కూడా వర్క్ టు ఓనర్ సంబంధించిన దాని కార్యక్రమంలో కూడా వారి కోసం కూడా ప్రయత్నం జరుగుతున్నాయి. తుమ్మల నాగేశ్వర దగ్గర ఒక మీటింగ్ కూడా అయింది. వీలైన తొందరలో ఆ కార్యక్రమం కూడా అమలు చేసుకుంటూ ముందుకు పోతారన్నమాట సందర్భం చెప్తూ, నేను రాజన్న ఆలయం గురించి పెద్దలు అన్నట్టుగా అభివృద్ధికి సంబంధించి నిన్ననే నేను నేరుగా ఈ సమావేశానికి రావడం జరుగుతోంది. అటు శ్రీ శృంగేరి పీఠ అధిపతితోటి ఇప్పటికీ 2 మార్లు, నేను ఒక మారు ప్రిన్సిపల్ సెక్రటరీ, ఇప్పటికి 3 మార్లు, నిన్నటిది 4వ మారు వెళ్ళి తుది నివేదికలు వారికి అందించి ఆదేశం తీసుకుని వచ్చినాం. త్వరలోనే దేవాలయ పనులు కూడా జరుగుతుంది. గత ప్రభుత్వం 2015 జూన్ 18 అనుకుంటా ముంపు గ్రామాలు డబుల్ బెడ్రూమ్ మాట ఇచ్చిందాకనే ఏటా 100 కోట్లు 500 కోట్లు అభివృద్ధి చేస్తారు. అన్నా పైసా మేము బడ్జెట్ ప్రవేశపెట్టేప్పుడల్లా ఆశతో చూసేవాళ్ళం రాజన్న భక్తులంగా. ఏ ఒక్క బడ్జెట్ లో కూడా అనా పైస పెట్టలేరు. పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారిని పాదయాత్ర భాగంగా తీసుకుని వచ్చినప్పుడు ముంపు గ్రామాల సమస్య చెప్పినప్పుడు వేరే రాజన్న ఆలయం, అదేవిధంగా మోతుకులపేటకు సంబంధించి రోడ్డు సంబంధించిన సమస్య కానీ ఈ శ్రీపాద ప్రాజెక్టు అనేది మలక్పేట చెప్పినప్పుడు రాజన్న ఆలయాన్ని తీసుకెళ్లి అభిషేకం చేపించినప్పుడు వారి మాట అభివృద్ధి కట్టుబడి ఉందా అన్నారు. ఎక్కడ మనం బడ్జెట్లు పెడతామని. అదే దేవ అవకాశం, అదే రాజన్న అవకాశం ఇచ్చినాక 2024-25 బడ్జెట్ లో 50 కోట్లు పెట్టుకున్నాం. 2025 బడ్జెట్ లో 100 కోట్లు, 150 కోట్లతో ఈరోజు అభివృద్ధికి ఈరోజు రూపకల్పన జరిగింది. శృంగేరి పీఠాధిపతి శ్రీ శ్రీ విధుశేఖర భారతి గారు అనుమతి కూడా వచ్చేసింది కాబట్టి అక్కడ కూడా పనులు జరిగితే rajanna sircilla జిల్లాలో రూపురేఖలు మారే విధంగా ఇటు కార్మిక ధార్మిక క్షేత్రం అనే పేరుకు ఈరోజు అభివృద్ధి అనేది జరిగేటువంటి క్రమంలో ముందుకు పోతున్న మాట సందర్భంగా ఇంకా మన ప్రాంతాల్లో మీకున్నట్టు మీ అందరికీ చెప్తున్నా, 10 సంవత్సరాల పడావు పడ్డటువంటి ఈ పని చేస్తే బాగుంటుందని ఇక్కడ మీకు కనిపిస్తే చెప్పండి, సవాల్గా తీసుకున్న పని నిధులు మంచి తీసుకొచ్చే విధంగా మేము కష్టపడి మేము ఆ పని చేస్తామని చెప్పిన మాట కూడా ఈ సందర్భంగా ఉన్నటువంటి మీ అందరూ కూడా తెలియజేస్తూ, మరి రేపు ఈ ఏదైతే కార్యక్రమాలు మనకి ఇచ్చిందో దీన్ని మీరందరూ కూడా అమలు చేసే విధంగా డేట్లను మీకు ఇచ్చే క్రమంలో ఈరోజు 30 తారీఖు లోపల ఈ సమావేశం ముగిసింది. 4 10వ తారీఖు లోపల ఈ మే మే 4 నుంచి 10వ తారీఖు లోపల నియోజకవర్గంలో మండల కాంగ్రెస్ పార్టీ, బ్లాక్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎవరెవరైతే బాగుంటుందో వీరైతే ఏకంగా దరఖాస్తులు పెట్టుకోమన్నారు. కాబట్టి ఎవరెవరికైతే నేను పనిచేస్తానని చెప్పినటువంటి భావన కలిగినటువంటి వాళ్ళందరూ కూడా మీ మీ అభిప్రాయాలను ఫక్రుద్దీన్ గారికి, అదేవిధంగా కృష్ణారెడ్డి గారికి ఇవ్వాల్సిందిగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు నాకు ఇచ్చిన, ఇక్కడ ఇన్ఛార్జి ఉన్నటువంటి వారి కనుక వేదిక మీద పెద్దలు మీరు ఇచ్చిన వాటన్నింటిని రూపకల్పన చేసుకొని 1 2 3 1 2 3 4 చేసుకొని పిసిసి అధ్యక్షుడు పంపించి అక్కడి నుంచి ఎవరైతే చురుకైన వారు ఎవరు ఏ విధంగా పనిచేస్తున్న వారిని ఎంపిక చేసుకునేటువంటి కార్యక్రమం బ్లాక్ అధ్యక్షుడిని అదేవిధంగా మండల అధ్యక్షుడు చేసుకుందాం మాట సందర్భం చెబుతూ, దాని తర్వాత మూడో లెవెల్లో కూడా 13వ తారీఖు నుంచి 30వ తారీఖు లోపల గ్రామానికి సంబంధించిన అధ్యక్షులు కూడా ఎంపిక చేసుకోవాలని చెప్పని కార్యక్రమం చెప్తున్నారు. కాబట్టి అది మండల స్థాయిలో మీటింగ్ ఏర్పాటు చేసుకొని గ్రామ స్థాయిలో ఉన్నటువంటి అధ్యక్షుల్ని ఎవరైతే బాగుంటుందో అది కూడా ఒక 2-3 పేర్లు చెప్పినట్టయితే మీ ఇంతకుముందు కూడా అనేక సందర్భాలు చెప్పేవాడిని మీకు కూడా ఇక్కడ ఉన్న నా నియోజకవర్గంలో అదే జరిగింది. మీకు మీరు గ్రామ అధ్యక్షుని ఎంపిక చేయకుండా ఒకరు ఇద్దరు పేర్లు వస్తే ఇక్కడికి వచ్చి మనం కూర్చుని అనౌన్స్ చేద్దాం. ఎందుకంటే ఒకరి మండలాన్ని తీసుకొని ఒకరు గ్రామాధ్యక్షుడికి ఇచ్చే విధంగా ఏ విధంగా చేసి ఇప్పుడు కూడా అదే విధంగా చేసే కార్యక్రమం చేద్దాం. వీటన్నింటి కూడా మీ డేట్ ఇచ్చేటువంటి సందర్భం సిరిసిల్ల సంబంధించి కూడా రమ్మంటే నేను డేట్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. మాట సందర్భంగా నేను తెలియజేస్తూ ఫక్రుద్దీన్ గారు, కృష్ణారెడ్డి గారు నేను మీ డేట్లు ఏ విధంగా ఇస్తే ఆ మండలానికి సంబంధించి కూర్పు చూసుకొని ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత మీరు కూర్చొని మండలాధ్యక్షులు అందరూ ఏర్పడే ఇప్పుడు కొత్త మండల అధ్యక్షులు వచ్చే వరకు మీరే బాధ్యత తీసుకొని సమావేశాలు నిర్వహించాల్సిన బాధ్యత మీదే ఉంది. కాబట్టి మీరు ఇచ్చే సమావేశానికి సంబంధించిన డేట్లు తీసుకొని ఆ డేట్లలో మండల సమావేశాలు ఏర్పాటు చేసుకొని ఆ మండల సమావేశం ద్వారా మన పార్టీని మరింత బలోపేతం చేసుకునే విధంగా ప్రయత్నం చేస్తూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఏఐసిసి పిసి ఇచ్చినటువంటి సూచనల ప్రకారం భవిష్యత్తులో ఏఐసి ఇచ్చినటువంటి సూచనలు మనం పాటిస్తూ ఈరోజు మనకు ఓవైపు ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ, ఓవైపు బీజేపీ సంబంధించినటువంటి దుష్ప్రచారాన్ని ఏదైతే ఉందో దాన్ని ఖండిస్తూ ముందుకు తీసుకుపోయే విధంగా మనం మీ అందరూ కూడా చక్కగా సమన్వయంతో పనిచేయాలని చెప్పిన సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి మీ అందరూ కూడా నేను మనవి చేస్తూ మరి ఇలాంటి కార్యక్రమానికి అతి తక్కువ సమయంలో ఎక్కువ సంఖ్యలో వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా, అభినందనలు తెలియజేస్తున్నా. అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.